రోజైతే మనం మంచిర్యాలలో ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో శ్రీ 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 రాజశ్యామల సహిత సుదర్శన నరసింహ మహాయాజ్ఞం అయితే ఇక్కడ స్టార్ట్ చేశారన్నమాట. సో దాన్ని పురస్కరించుకొని అయితే కుంకుమ పూజ అయితే అమ్మవారికి నిర్వహిస్తున్నారు, రాజశ్యామల అమ్మవారికి. సో మేమైతే కుంకుమ పూజకు వెళ్ళడానికి అయితే రెడీ అయినాము. మరి ఈ వీడియో అయితే చూసేయండి. Welcome back to our channel అండి, Sairani stories and vlogs. First time మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. జనవరి తొమ్మిది శుక్రవారం రోజు అయితే అమ్మవారికి అయితే ఇక్కడ హైలైఫ్ హోటల్లో అయితే పూజలు అయితే నిర్వహించారన్నమాట. ఒక్కరోజే కాకుండా మిగతా మూడు రోజులు యాగాలు కూడా చేస్తున్నారన్నమాట. చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. సో యాగం చేసుకోవడమే కాదు, చూడడం వల్ల కూడా మంచి ఫలితం దొరుకుతుందని అయితే ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అయితే చెప్పిండ్రు అన్నమాట. సో ఇక్కడైతే పదకొండు మంది వేద పండితులు వచ్చిండ్రు. చాలా బాగా జరిపించిండ్రు అన్ని పూజలు. గణపతి పూజతో స్టార్ట్ చేసి అమ్మవారి కుంకుమార్చనతో అయితే ఎండ్ చేశారన్నమాట. ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చేసిండ్రు బాచంపల్లి సంతోష్ శాస్త్రి గారు. చాలా బాగా అనిపించింది ఆయనను చూడడము. త్రీ డేస్ పాటు అంటే టెన్ లెవెన్ కూడా ఇక్కడే ఉంటారంట. మీరు ఎవరన్నా వచ్చి పూజలో పాల్గొనే వాళ్ళైనా, పూజలు చేసుకునే వాళ్ళైనా ఎవరైనా రావచ్చు అన్నమాట. ఇక్కడ మేమైతే ఇక కుంకుమ పూజ చేసుకోవడానికి అయితే రెడీగా ఉన్నాం అన్నమాట. మేము వెళ్ళినప్పటికీ ఇంకెవరూ రాలేదు, జస్ట్ పూజ అయితే జరుగుతుంది. పూజ మొత్తం వినేసినాం, చాలా బాగా అనిపించింది. రాజశ్యామల అమ్మవారు అంటే మన కామాఖ్యదేవి టెంపుల్లో కూడా ఉన్నారు. మన మందమర్రి కామాఖ్యదేవి టెంపుల్ ఉంది కదా, సో ఆ టెంపుల్లో కూడా రాజశ్యామల అమ్మవారు అయితే ఉన్నారన్నమాట. అమ్మవారిని దర్శించుకోవడం ఇది రెండోసారి. కుంకుమార్చన చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అని అయితే చెప్తున్నారు అన్నమాట. సో ఇక్కడికైతే చాలా మంది వచ్చిండ్రు. జస్ట్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే పూజ నిర్వహించేదనేసి చిట్టీలు అయితే ఇచ్చిండ్రు. బట్ ఇక్కడికి థౌజండ్ మెంబర్స్ వచ్చిండ్రు. కానీ థౌజండ్ మెంబర్స్కి కూడా మంచిగా పూజ సామాగ్రి అంతా అందించి మంచిగా అయితే పూజ సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ అనుకున్న దానికన్నా ఎక్కువ మందే వచ్చిండ్రు. అండ్ అనుకున్న దానికన్నా పూజ కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారి డెకరేషన్ కూడా సూపర్గా ఉంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందన్నమాట. గణపతి పూజతో స్టార్ట్ చేసి అమ్మవారికి దీప ధూప నైవేద్యాలు అభిషేకంతో అయితే పూజ చాలా బాగా జరిగింది. పూజ చేయడం కోసం అయితే మేము టూ త్రీ డేస్ బ్యాకే ఒక టూ హండ్రెడ్ పేజెస్ అయితే ఒక స్లిప్ అయితే తీసుకున్నాము. దానిపైన మన పేరు గోత్రము రాపించేసుకొని అయితే మనమైతే ఇక్కడికి వెళ్ళి పూజలో పార్టిసిపేట్ చేయాలన్నమాట. తర్వాత మాకైతే ఒక పూజ కిట్ అయితే ఇచ్చారు. చూసిండ్రు కదా, మొత్తం అందరూ రెడ్ కలర్ చీరల్లో చూస్తుంటే అందరు ఆడవాళ్ళని చూసి అసలు ఆదిశక్తిని చూసినట్టు అనిపించింది నాకు, భలే అనిపించింది. మొత్తం రెడ్ కలర్ శారీస్తో నిండుంది చూడండి హాల్ అంతా. పూజ అయిపోయిన తర్వాత అయితే అమ్మవారి అన్న ప్రసాదాలు కూడా మేము స్వీకరించుకొని అయితే ఇంటికి వచ్చేసినాం అన్నమాట. చూడ్డానికి ఎంత బాగుందో కదా, అసలు ఎంత బాగా అనిపించిందో, అసలు టైమే తెలియలేదు. అక్కడ కూర్చొని అమ్మవారిని చూసి పూజ చేసుకుంటూ ఉంటే నిజంగా చాలా బాగా అనిపించింది. నా లైఫ్లో నేను కుంకుమ పూజ చేసుకోవడం ఫస్ట్ టైం అన్నమాట. చాలాసార్లు చేసుకుందాం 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 అనుకొని అయితే చేసుకోలేకపోయినా ఫర్ the first time నేను అనుకోకుండా అయితే చేసుకున్నాను అన్నమాట. అంత తల్లి దయని నేను అనుకుంటున్నాను. దేనికైనా ఒక టైం రావాలి కదా, మరొకసారి ప్రూఫ్ అయిందన్నమాట.
సో ఇక మేమైతే పూజ కోసం రెడీ అవుతున్నాము. ఇక్కడైతే చెప్తున్నారన్నమాట, పూజ కిట్ అందని వాళ్ళకి కొంచెం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఏదైనా దేవుడే. పూజ ఫోటో రాని వాళ్ళకి గౌరమ్మనిస్తే గౌరమ్మ కూడా కుంకుమార్చన చేయొచ్చు అని అయితే ఇక్కడ అయితే పంతులు గారు అయితే చెప్తున్నారన్నమాట. ఇక్కడ బాచంపల్లి సంతోష్ శాస్త్రి గారు అయితే ముఖ్య అతిథిగా వచ్చిండ్రని చెప్పినా కదా. సో ఆ శాస్త్రి గారు ఏం చెప్తున్నారు అని అంటే, ఆ శాస్త్రి గారు ఏం చెప్పిర్రు అనే దానికన్నా ముందు నేను ఒకసారి అయితే దీపం పెట్టుకున్నా, కొబ్బరి దీపం పెడితే దానికైతే ఒక కామెంట్ వచ్చిందన్నమాట. సో ఈ దీపం పెట్టడం వల్ల నీ పాపాలు మొత్తం పోయినాయా, ఎన్ని పైసలు వచ్చినావు అని అయితే ఒక కామెంట్ వచ్చిందనమాట.
సో ఆ కామెంట్కి అయితే ఆన్సర్ నాకు ఈరోజు దొరికింది. నేను అప్పుడు ఏం ఆన్సర్ ఇవ్వాలో నాకు అసలు అర్థం కాలేదు.
కానీ ఇక్కడ శాస్త్రి గారు ఏం చెప్పారంటే తెలుసా, మనము ఇప్పుడు ఈ జన్మలో ఏదైతే అనుభవిస్తున్నామో సుఖం కానీ సంతోషం కానీ
ఆస్తి కానీ పేదరికం కానీ ఏది చూసుకున్నా కానీ మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యపాపాలను బట్టి ఉంటుందంట. సో మరి మనం ఇప్పుడు ఎట్లాగో ఇదే అనుభవిస్తున్నాం, మనకి ఇదే ఉంటుంది మారదని చెప్తున్నాం కదా. మరి ఈ జన్మలో ఎందుకు ఇలాంటి పూజలు వ్రతాలు చేయాలి అని అంటే, మరొక జన్మ ఉన్నా కూడా ఆ జన్మలోనైనా మాకు మంచి జరగాలి, ఆ జన్మలోకైనా మాకు అన్నీ రావాలి, మేము అనుకున్నది నెరవేరాలి అని కేవలం దేవుణ్ణి మొక్కుకోవడానికే ఇలాంటి పూజలు వ్రతాలు చేపట్టిండని అయితే ఆయన చెప్తున్నాడు అన్నమాట. పూజ చేసిన వెంటనే మనకైతే ఫలితం రాదు, దేనికైనా ఒక టైం ఉంటుందని ఇక్కడ శాస్త్రి గారు అయితే చెప్తున్నారన్నమాట. ఆయన చెప్పింది నిజమే అనిపించింది ఇక నాకైతే. సో ఇక్కడ అమ్మవారి పూజ కోసం సిద్ధం చేసిన కిట్ అయితే మాకు ఇచ్చారనమాట. అందులో కుబేర కుంకుమ ఇచ్చారనమాట, గ్రీన్ కలర్ కుంకుమ. నేను దీన్ని చూడడం, ముట్టుకోవడం, ధరించడం ఫస్ట్ టైం అనమాట. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చేసుకునేటప్పుడు నేనేం వీడియో షూట్ షూట్ చేస్తే వీడియో పైననే ఉంటుంది కాన్సన్ట్రేషన్ అనేసి.
షూట్ చేయలేదు.
సో పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఈ గ్రీన్ కలర్ కుంకుమని మేము పెట్టుకొని మా పక్కన ఉన్న వాళ్ళకు కూడా పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా తీసుకొచ్చామన్నమాట. నేనైతే ఇంకో ఇద్దరు ముగ్గురికైతే పంచాను కూడా, ఎందుకంటే అమ్మవారికి కుంకుమార్చన చేసిన కుంకుమ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేందో పూజ చేసిన రోజు మనసంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత అయితే అక్కడ అన్నప్రసాదాలు స్వీకరించి అయితే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. వీడియో అంతే. Thanks for watching అండి. బాయ్ మరి.